యేసయ్య నామములో మీకు వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. ప్రియులరా, ఈ దినము కొరకు దేవుడు సిద్ధపరిచిన వాగ్దానాన్ని మనం స్వాధీనపరచుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి యోబు గ్రంథం ఇరవై రెండో అధ్యాయం ఇరవై ఒకటో వచనం ద్వారా దేవుడు మీ కుటుంబాన్ని దర్శిస్తూ ఉన్నారు. యోబు గ్రంథము ఇరవై రెండో అధ్యాయము ఇరవై ఒకటో వచనం, Job chapter twenty two verse twenty one. ఆయనతో సహవాసము చేసిన యెడల నీకు సమాధానము కలుగును, అలాగ నీకు మేలు కలుగును. ఈ దినము వాగ్దానం ఏంటంటే నీకు సమాధానము కలుగును, నీకు మేలు కలుగును. ఎక్కడ సమాధానం లేదో అని అనుకుంటున్నావు? నాకు వాళ్ళతో సమాధానం లేదు, వీళ్ళతో సమాధానం లేదు, ఆ వారితో సమాధానం లేదు, ఇక్కడ గొడవ అయింది అక్కడ. అదే కాకుండా అసలైన సమాధానము దేవుని నుండి నీకు సమాధానం కలుగుతుంది. ఇంతవరకు నువ్వు ఏది అడిగేవో అది నెరవేర్పుతోటి కూడిన మాట పైనుండి నీకు దేవుడు అనుగ్రహిస్తున్నాడు. దేవునితో సమాధానం.